హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. ఏంటి చెంబు చూపిస్తుంది ధన అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అమ్మవారిని అలంకరణ చేస్తున్నాము. దీపావళి పండుగ కదా అండి. అయితే ఈ చెంబులో వాటర్ పోసి పసుపు, కుంకుమ, అలాగే ఒక రూపాయి బిళ్ళ వేసి ఉంచాలండి. మళ్ళీ టెంకాయ పెట్టేయాలి. అంటే అమ్మవారిని రెడీ చేసేటప్పుడు ఫస్ట్ టెంకాయ పెట్టి చేస్తాం కదా. మళ్ళీ వచ్చేసి అమ్మవారి రూపం అన్నమాట. రూపము ఇక్కడ సెట్ చేస్తున్నారు మా ఆడపడుచు వారు. అలా పురుకోసలు కట్టేసి అటు సైడ్ ఇటు సైడు బ్యాక్ సైడు కట్టేస్తున్నారనమాట. చూడండి, అది సెట్ కావడం లేదని సెట్ చేసుకుంటున్నారు. కానీ ఇలాంటి అలంకరణలు చేయాలంటే చాలా ఓపిక, చాలా టైం ఉండాలండి, మాటలు కాదు. అమ్మవారిని అలంకరించడం అంటే చాలా ఓపికతో కూడిన పని అన్నమాట. కానీ మా ఆడపడుచు ప్రతి ఇయర్ చేస్తారు. చాలా చాలా బాగా అయితే డెకరేషన్ చేస్తారండి మా ఆడపడుచు గారు. ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని మేము శారీ లాగా అయితే కట్టేశాము అమ్మవారికి. మళ్ళీ తర్వాత ఒక స్టిక్ పెట్టేసి గాజులు అయితే వేస్తున్నామండి. గాజులు అంటే అమ్మవారికి చాలా ఇంపార్టెంట్ కదా. ఫస్ట్ కొన్ని గాజులు వేస్తే సెట్ అవ్వలేదని చెప్పేసి మా ఆడపడుచు ఇంకా ఎక్కువ బ్యాంగిల్స్ వేద్దామా ధనా అని అడిగి మళ్ళీ ఇంకా అన్ని కలర్లు కలిపేసి బ్యాంగిల్స్ అయితే వేసేసాము. కానీ రెడీ చేస్తుంటే ఎలా రెడీ చేస్తారో ఏంటో అనుకున్నాను. కానీ చూస్తే ఏమో ఈజీగా ఉంది, కానీ ఇదే రెడీ చేయడానికి మనకైతే చాలా కష్టంగా ఉంటుంది. చూడండి, ఫైనల్గా అయితే ఇలాగా బ్యాంగిల్స్ సెట్ చేశారు మా ఆడపడుచు. చూడండి, శారీ కానీ కుచ్చులు అందుకు ఎంత బాగా సెట్ చేశారో. మళ్ళీ వచ్చేసి ఐబ్రోస్ దిద్దుతున్నారు అమ్మవారికి. మనం ఎలా రెడీ అవుతామో అంతకంటే బాగా అమ్మవారిని అలంకరణ చెయ్యాలండి. అమ్మవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు అమ్మవారికి లిప్స్టిక్ వేస్తున్నామండి. లిప్స్టిక్ అలంకరణకి చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత మేకప్ అయినా చేసుకోండి, లిప్స్టిక్ వేసుకోకుంటే అసలు చూడాలనిపించదు ఫేసు, ఎన్ని నగలు వేసుకున్నా. కానీ లిప్స్టిక్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు వచ్చేసి కిరీటం సెట్ చేస్తున్నారు, రాళ్ళ కిరీటం. ఈ కిరీటం సెట్ చేయాలంటే కొంచెం అయితే టైమే పట్టింది. సెట్ చేసిన తర్వాత చాలా బాగుంది చూడండి ఎలా ఉందో. మా ఆడపడుచు చాలా చేస్తారండి ఇవన్నీ. బాగా స్టోర్ కూడా పక్కన ఏదానికవి వివరంగా పెట్టేసుకుంటారు.
కానీ అన్నీ గుర్తుగా ఉండాలండి, ఒక్కటి కూడా మిస్ చేసుకోకుండా పెట్టుకుంటారు మా ఆడపడుచు. అమ్మవారికి నల్లపూసల దండ అయితే వేశారండి. ఈ నల్లపూసల దండకే తాలిబొట్టు వచ్చి ఉంటుంది. కొందరు పుస్తెలని కూడా అంటారు, ఎలా అయినా అనొచ్చు. ఇక్కడ నెక్ చౌకరు సెట్ చేస్తున్నారు. ఈ నెక్ చౌకరు సెట్ చేయడానికి కొంచెం అయితే టైం పట్టిందండి, ఎందుకంటే ఇవేవి నార్మల్వి కాదనమాట. అందుకు కాబట్టి కొంచెం పిన్నీసులు అవి ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే ఏది మిస్ అవ్వద్దు కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇయర్ టాప్స్ కమ్మలు పెట్టేస్తున్నారు అమ్మవారికి. ఇక్కడ ముక్కు పుడక కూడా పెట్టేశారండి ఆల్రెడీ. ముక్కు పుడక కనిపిస్తుందా? కమ్మలు చూడండి, ఊరికి అంటించేసేయడమే. Already two in one tape ఉంటుంది కదా, అది సెట్ చేసేసారు మా ఆడపడుచు. సెట్ చేసేసి దానికే అంటించేస్తున్నారనమాట. ఏది కింద పడదు, అది బాగా గమ్ము ఉంటుంది కదా అండి. చూడండి, సేమ్ మనం పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉన్నాయి ఇయర్ టాప్స్. ఇంకొచ్చేసి నెక్స్ట్ స్టిక్కర్ కూడా పెట్టేశారు. చూడండి, చాలా బాగా పెట్టేశారండి. కిరీటం అయితే కొంచెం లూజ్ ఉంది, కానీ అది మళ్ళీ సెట్ చేసేసాము, ఎందుకంటే బొట్టు కనిపించలేదని. నెక్స్ట్ అమ్మవారికి లాంగ్ చైన్ కూడా సెట్ చేసామండి. ఈ లాంగ్ చైన్ సెట్ చేయాలంటే చాలా టైం పట్టింది. ఏదైనా అమ్మవారికి పెట్టేటప్పుడు టైం అయితే పడుతుందండి, ఎందుకంటే మనిషికి చేసే అలంకరణ అమ్మవారికి చేసే అలంకరణ చాలా తేడా ఉంటుంది. చూడండి, అలంకరణ అంతా పూర్తయిపోయింది అమ్మవారికి. చూడండి, పుస్తెల తాడు, లాంగ్ చైను, అలాగే నెక్ చౌకరు, ముక్కు పుడక, బొట్టు, కిరీటం, కమ్మలు అన్నీ సెట్ చేసేసారు మా ఆడపడుచు గారు. గాజులు బాగుందా, ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారిని ఇక్కడ కూర్చోబెట్టే దగ్గర ఆ దేవుడి గుడిలోనే ఇంట్లోనే దేవుడి ర్యాక్ ఉంటుంది కదా, దేవుడి రూము, అందులో పసుపు కుంకుమ బియ్యం పిండితో ముందు ముగ్గులాగా వేసేసి దానిపైన పసుపు కుంకుమ అలా వేసేసారనమాట. నెక్స్ట్ అమ్మవారిని ఇక్కడ దేవుడి గదిలోకి తెచ్చి ఇక్కడైతే కూర్చోబెట్టేశారండి. చూడండి, అమ్మవారిని ఎంత బాగా అలంకరణ చేసి ఇలాగైతే కూర్చోబెట్టేసిన తర్వాత ఫైనల్గా ఇంకో ముక్కు పుడక అయితే పెడుతున్నామండి. చాలా పెద్ద సైజు ముక్కు పుడక ఇది, అంటే చెంపస్వరాల మాదిరి వస్తుంది కదా వన్ సైడ్కి, అలాంటిదన్నమాట. చూడండి, అంత చిన్న రూపానికి ఇన్ని సెట్ చేయాలంటే చిన్న మాటలు కాదు, చాలా తెలివిగా చేయాలి ఇవన్నీ. ఏది కింద పడకుండా ప్రతిదానికి టూ ఇన్ వన్ టేప్ వేసి అలా అంటించారు అన్నీ.
ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, దీపావళి పండగ పూజ. ఇక్కడ వినాయకుడు అండు లక్ష్మీదేవి అమ్మవారిని చిన్న విగ్రహాలు అయితే పెట్టి చేస్తున్నాము. ఫస్ట్ పాలుతో చేశారు, నెక్స్ట్ పెరుగుతో చేస్తున్నారు, మళ్ళీ తర్వాత నెయ్యి, నెయ్యితో అభిషేకం, ఎన్ని ఉంటే అన్నీ. మళ్ళీ వచ్చేసి తేనెతో కూడా అభిషేకం చేశారు. మా చిన్న పాప కూడా నేను చేస్తా నేను చేస్తా అని ఒకటే గోల చేస్తుంది, ఆమెతో కూడా చేయించాము. ఇక్కడ వాటర్తో మళ్ళీ అభిషేకం. ఇక్కడ వచ్చేసి పన్నీరు, పన్నీరుతో అభిషేకం చేస్తున్నారు ఇక్కడ. చూడండి, ఇంట్లోనే మనము టెంపుల్లో చేసినట్టు పూజలు ఇంట్లో చేసుకోవచ్చు. ఇక్కడేమో కుంకుమ అభిషేకం. అలా పూజ అయితే అయిపోయిందండి. పండ్లు అలాగే నైవేద్యం పరమాన్నం చేశారు. ఇంకా పువ్వులు అలంకరణ అంతా, మళ్ళీ టెంకాయ కొట్టడం అంతా అయిపోయిందండి. పూజ అయిపోవటానికి గంట పైన టైం పట్టిందండి. మా ఆడపడుచు చాలా బాగా చేశారు. అలాగే అమ్మవారిది ఒక పాట కానీ పాడారనమాట. చూడండి, మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇలాగే చేసుకున్నారా, ఎలా చేసుకున్నారు? అందరికైతే హ్యాపీ దీపావళి అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.